ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వీర్లబా డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. మా డైరీ ఫామ్లో ప్యూర్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మకానికి ఉంటాయండి. ఈరోజే తమ నల్గొండ జిల్లా నుంచి రైతులు వచ్చారు. రెండన్నా రైతులు రైతులు వచ్చారు. మన దగ్గర రెండు గేదెలు అయితే కొనుగోలు చేశారు అన్న వాళ్ళను. ప్యూర్ ముర్రా జాతి గేదెలను అయితే అన్న వాళ్ళకి ఇచ్చాం. అది అన్న వాళ్ళకి ఇచ్చాం, ఎంత రేటుకి ఇచ్చాం, ఎలాగే ఎన్ని ఏ గేదెలు తీసుకున్నారు అనేది కూడా అడుగుదాం. అన్న చెప్పండి అన్న, మీరు ఏ ఊరు నుంచి వచ్చారన్న?
మేము నల్గొండ జిల్లా కట్టంగూరు నుంచి వచ్చామండి.
నల్గొండ జిల్లా కట్టంగూరు నుంచి వచ్చారు.
అవునండి.
ఎన్ని బర్రెలు తీసుకున్నారన్న?
రెండు గేదెలు తీసుకున్నాం.
రెండు గేదెలు తీసుకున్నారు. రెండు గేదెలు మంచి బర్రెలే తీసుకున్నారా?
మంచి గ్రేడెడ్
ఎంచుకున్నారా మీరు? ఏ ఏ బర్రెలు తీసుకున్నారు, ఎంత కాస్ట్లో తీసుకున్నారు?
ఇది వచ్చి ఒకటి ఇరవై ఐదు పడింది. అది ఒకటి ముప్పై పడింది. ఇంకో అక్కడ బరి.
రెండు బర్రెలు తీసుకున్నారు. ఈ బర్రె మీ మీరు వచ్చిన తర్వాత ఈనిందా?
ఈ మా ముందే ఈనింది.
మీ ముందు ఈనింది కదా.
అవును, ఉదయం.
మీరు మీకు ఏదో సాటిస్ఫై ధరలకు వచ్చేనట్టు అనిపించిందా మీకు?
ఓకే అండి, పర్వాలేదు.
అవునా, మంచి ధరలకు వచ్చింది కదా.
సాటిస్ఫై వచ్చినాయండి.
ఓకే, మీకు ఏం ఇబ్బంది లేదు కదా? మేము వచ్చిన కాడి నుంచి మీకు ఫుడ్ గట్రా, అకామిడేషన్ గట్రా, మీ రూమ్ గట్రా
అన్నీ పర్వాలేదు. వచ్చేదాన్ని బాగా రిసీవ్ చేసుకున్నారు చూసుకున్నారు.
బాగానే చూసుకున్నాం కదా. ఓకే అన్న, thank you, thank you very much అన్న, సైదులు అన్న. ఓకే అన్న, thank you. నమస్తే అండి. అన్న వాళ్ళు తెలంగాణ తెలంగాణ ఏరియా నల్గొండ జిల్లా నుంచి వచ్చారు. మన దగ్గర రెండు బర్రెలు తీసుకున్నారు. రెండు బర్రెలు కలిపి రెండు లక్షల యాభై ఐదు వేలకి అయితే ఇచ్చాం. మీకు మీ ముందే వాళ్ళ ముందే రైతులు వచ్చిన తర్వాత ఈనింది. ఇదైతే పేదోడిని వేసింది. మంచి రీజనబుల్ ప్రైస్కి వచ్చాయని అన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. నమస్తే అండి, thank you.